అందరికీ నమస్కారం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ 4 రాశి వారు చాలా సోమరిపోతులు. వీరిని పెళ్లి చేసుకుంటే మాత్రం ఇక జీవితంలో ఒక్క పనికి కూడా పనికిరారు. జ్యోతిష్యం ప్రకారం రాశికి ఒక్కో స్వభావం ఉంటుందని అందరికీ తెలుసు. అదేవిధంగా ఈ 4 రాశుల భర్తలు చాలా సోమరిపోతులవుతారని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. ఏ రాశులు సోమరిపోతులో మరియు వారి లక్షణాలు ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎన్నిసార్లు ప్రయత్నించినా చెప్పినట్లు చేయని భర్తలను చాలాసార్లు భార్యలు చూసే ఉంటారు. ఏం చెప్పినా చేయక తప్పడం లేదు. కానీ కొందరు భర్తలు సోమరితనం వల్ల అస్సలు ఏమీ చేయరు. ఇలాంటి భర్తల వల్ల చాలాసార్లు భార్యలు కూడా విసిగిపోతుంటారు. బాధ్యతాయుతమైన పని అని ఎన్నిసార్లు చెప్పినా చేసేదేమీ లేదు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ 4 రాశుల వారు ఎవరో తెలుసుకుందాం. వృషభ రాశి. వృషభ రాశి చాలా సోమరిపోతు భర్తల జాబితాలో వృషభం మొదటగా కనిపిస్తుంది. తన కెరీర్ను కూడా అలాగే ప్రారంభిస్తారు. ఇలాంటి వారు లైఫ్ని ఎంజాయ్ చేయడం ఇష్టం. వృషభం సాధారణంగా ఇంట్లోనే ఉంటుంది మరియు బయటికి వెళ్ళదు. ఇంట్లో చిన్న చిన్న పనులు చేయడానికి సహాయం చేయడానికి కూడా చేయని సోమరితనం. ఇంటి బాధ్యతను కూడా ముందుకు తీసుకెళ్లలేరు. అతను కూడా మొండివాడు. ఒక్కసారి రెస్ట్ తీసుకోవాలని నిశ్చయించుకుంటే చస్తే మరో పని ముట్టుకోరు. మీరు కూడా వృషభ రాశిని వివాహం చేసుకున్నట్లయితే మీరు వారి నుండి చాలా సమస్యలను ఎదుర్కొంటారని గుర్తుంచుకోండి మరియు వివాహం గురించి నిర్ణయించుకోవడం మంచిది. పెళ్ళైన తర్వాత భార్యలు ఈ విషయంలో వారి నుంచి చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. సింహరాశి. సింహరాశి వారు గృహ బాధ్యతలను తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే వారి వైఖరి చాలా విరుద్ధంగా ఉంటుంది. మీరు సింహరాశిని మీకు వీలైనంతగా విలాసపరచాలి లేదా అతనికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. కానీ సింహరాశి సరైన రీతిలో స్పందిస్తారని ఆశించవద్దు. ఎవరైనా కష్టమైన పనిని వారికి అప్పగిస్తే దానిని మరొకరికి అప్పగించడానికి సింహరాశి ఇష్టపడుతుంది. కానీ వారు దానిని నెరవేర్చకపోవడం విచారకరం. మీరు సింహరాశిని వివాహం చేసుకుంటే మీ కలలో కూడా మీరు వారికి ఇచ్చినంత ప్రేమను లేదా మరేదైనా భావాలను వారు ప్రతిస్పందించాలని ఎప్పుడూ ఆశించకండి. సింహరాశి వారు ఏ విషయంలోనైనా తమ ఉనికిని కాపాడుకోవడానికి కష్టపడరు. వారు అలాంటి ఆలోచనలను త్వరగా వదులుకుంటారు.
ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారి స్వభావం గురించి మాట్లాడుతూ వారు చాలా ధైర్యంగా మరియు సాహసోపేత స్ఫూర్తిని కలిగి ఉంటారు. కానీ కొన్నిసార్లు అతను చాలా సోమరిపోతవుతాడు. అతని కంటే ఎక్కువ సోమరితనం ఉండదు. వీలైనంత వరకు ధనుస్సు రాశి వారు తమపై మోపబడిన బాధ్యతల నుండి విముక్తి పొందాలన్నారు. వారు బాధ్యతలను నిర్వహించడం కంటే వారి వ్యక్తిగత పనిని చేయడానికి ఇష్టపడతారు. అన్నింటికంటే మించి వారు తమ భాగస్వామి యొక్క అవసరాలు మరియు కోరికలను సంతృప్తిపరచడానికి తమ మార్గం నుండి బయటపడరు. మీరు ధనుస్సు రాశి వారిని వివాహం చేసుకున్నట్లయితే వారు కొన్నిసార్లు మిమ్మల్ని నిర్లక్ష్యం చేయడం కూడా మీరు కనుగొనవచ్చు. ఒక రకంగా చెప్పాలంటే ఇది స్వార్థపూరిత వైఖరిలో చూడవచ్చు. కానీ అంతకంటే ఎక్కువ వారు తమ కోసం కాకుండా ఇతరుల కోసం చేసే పనిని కూడా ఇష్టపడరు అని ఒక వాక్యంలో చెప్పవచ్చు. వారి సంబంధంలో కూడా వారు తమ భాగస్వామి కంటే వారి పని మరియు తమ గురించి ఎక్కువగా శ్రద్ధ వహిస్తారని మీరు చూడవచ్చు. కాబట్టి ధనుస్సు రాశి వారిని వివాహం చేసుకునే ముందు ఈ విషయాన్ని కొంతవరకు గుర్తుంచుకోండి. మీనరాశి. మీనరాశి భర్తలు రేఖ మధ్యలో ఉంటారు. ఒకవైపు వారు వారి సంబంధంలో శృంగార మరియు ఫ్యాంటసీ ప్రపంచంలో ఉంటారు మరియు అక్కడ నుండి మీనరాశి భర్తలు పూర్తిగా సోమరితనం కలిగి ఉంటారు. ప్రతిరోజు జరిగే ఈ వాస్తవ ప్రపంచాన్ని ఎదుర్కోవడం కంటే తమ ఊహా ప్రపంచం గొప్పదని వారు భావిస్తారు. తమ భాగస్వామి తమ ముందు ఉంచినప్పుడు వారు ఎలాంటి బాధ్యతల నుండి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తారు. మీరు మీనరాశిని వివాహం చేసుకుంటే మీరు జీవితంలో వారితో ఆచరణాత్మకంగా జీవించవలసి ఉంటుంది. ఎందుకంటే ప్రకృతికి సంబంధించిన అనేక విషయాలలో మీనరాశి వారు సోమరితనంలో ఆ విషయాలపై పెద్దగా పెద్దగా శ్రద్ధ చూపరు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.